సింహాచలంలో గోడ కూలిన ఘటనపై ముగ్గురు సభ్యుల కమిషన్ ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది. కమిషన్ చైర్మన్ పురపాలక శాఖ కార్యదర్శి సురేష్ కుమార్ సీఎం చంద్రబాబుకు ప్రాథమిక నివేదిక అందించారు. ఏప్రిల్ 30వ తేదీన చందనోత్సవం రోజు భారీ వర్షానికి సింహాచలంలో గోడ కూలిన దుర్ఘటనలో 7 భక్తులు మృతి చెందారు. అయితే తాత్కాలికంగా నిర్మించిన ఈ గోడకు పునాది కూడా లేదని కమిషన్ ప్రాథమిక నివేదికలో పేర్కొంది. భారీ వర్షం కారణంగా పెద్ద ఎత్తున నీరు బురద చేరి బరువు తట్టుకోలేకనే గోడ కూలినట్లు కమిషన్ అభిప్రాయపడింది. గోడ దిగువకు నీరు వెళ్లేందుకు సరైన ఏర్పాట్లు కూడా చేయలేదని నివేదికలో వెల్లడించారు. కమిటీ ఇచ్చిన రిపోర్టు ప్రకారం గోడ నిర్మాణానికి డిజైన్ లేదు, అలాగే డ్రాయింగ్ ప్లాన్ రూపొందించలేదు. ఆ గోడ అధిక బరువును తట్టుకునే స్థితిలో లేదు, పునాది కూడా లేదు. నేరుగా నేలపైనే గోడ నిర్మించేశారు. నాణ్యత లేని ఫాల్జీ ఇటుకలు వాడారు. నిర్మాణానికి వాడిన సిమెంటులోనూ నాణ్యత లేదు. గోడకు సరిగా క్యూరింగ్ చేయలేదు. సమీపంలో తవ్విన మట్టి శిథిలాలను గోడ వెనక పోయడంతో దానిపై ఒత్తిడి పెరిగిందని అధికారులు నివేదికలో వెల్లడించారు. సహజంగా వచ్చే వర్షపు నీటి ప్రవాహానికి గోడ అడ్డుగా నిలిచింది. పైగా నీరు పోయేందుకు డ్రైనేజీ, గోడపై ఒత్తిడి తగ్గించి నీరు బయటకు పోయేలా హోల్స్ కూడా ఏర్పాటు చేయలేదు. అసలే బలంగా లేని గోడకు ఉత్సవం కోసం వేసిన తాత్కాలిక షెడ్ల సపోర్టు బీమ్లను అనుసంధానించారు. దీనికి తోడు భారీ గాలి, వర్షంతో గోడపై ఒత్తిడి మరింత పెరిగింది. దాంతో ఆ గోడ కూలిందని నివేదికలో అధికారులు వెల్లడించారు. అయితే ప్రసాద్ పథకంలో భాగంగా గోడ నిర్మాణానికి హడావిడిగా అనుమతులు ఇచ్చారని నివేదికలో అధికారులు తెలిపారు. గోడ నిర్మాణానికి ఎలాంటి డిజైన్లు, పునాది కూడా లేకుండా నిర్మించేశారన్నారు. గోడ సామర్థ్యం, భక్తుల భద్రత గురించి ఎలాంటి తనిఖీలు చేయలేదని పేర్కొన్నారు. విశాఖ సిపి సహా వివిధ సాక్షుల నుంచి అధికారులు వాంగ్మూలాలు నమోదు చేశారు. ప్రమాదం ఎలా జరిగింది, అందుకు గల కారణాలు అడిగి తెలుసుకున్నారు. ఒక్కొక్కరితో మాట్లాడి వాంగ్మూలాలు నమోదు చేశారు. ఈ క్రమంలోనే కాంట్రాక్టర్ లక్ష్మణరావు కీలక విషయాలను వెల్లడించారు. చందనోత్సవానికి సమయం చాలా తక్కువగా ఉందని, తాను గోడ కట్టనని చెప్పానని కాంట్రాక్టర్ లక్ష్మణరావు చెప్పారు. అయినా కూడా అధికారులు బలవంతంగా ఆ గోడను కట్టించారని విచారణ కమిటీ సభ్యులకు తెలియజేశారు. విచారణలో లక్ష్మణరావు వాంగ్మూలమే కీలకంగా మారినట్లు సమాచారం. ఇక ఆలయ ఈవో, ఇంజనీరింగ్ సిబ్బంది, టూరిజం కార్పొరేషన్ అధికారులు, కాంట్రాక్టర్ లక్ష్మణరావు బాధ్యులని కమిషన్ తెలిపింది. బాధ్యులందరిపై తీవ్ర చర్యలు తీసుకోవాలని కమిషన్ సిఫారసు చేసింది. కమిషన్ సిఫారసు మేరకు 6 ఇంజనీర్లపై ప్రభుత్వం వేటు వేసింది. వీరిలో 2 ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలకు ఆదేశించింది. గోడ నిర్మించాలని ఆదేశించిన ఆలయ ఈవోను సస్పెండ్ చేసింది. గుత్తేదారుపై క్రిమినల్ చర్యలకు ఆదేశించడంతో పాటు బ్లాక్ లిస్టులో పెట్టింది.